పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. అమ్మబాబోయ్ విశాఖ రైల్వేస్టేషన్, ప్రయాణికులను భయపెడుతున్న విశాఖ రైల్వేస్టేషన్. అడుగడుగునా నిర్లక్ష్యంగా రైల్వే అధికారులు, నిత్యం లక్షలాది మంది ప్రయాణం, అయినా కానరాని జాగ్రత్త చర్యలు. ఈస్ట్ కోస్ట్ రైల్వే పరిధిలోని విశాఖ రైల్వే అంటే అందరూ భయపడుతున్నారు. తరచూ ప్రమాదాలు జరుగుతుండడం అందరూ అయ్యబాబోయ్ అంటున్నారు. ప్రస్తుతం ప్రయాణికులు రాకపోకలు సాగించే అన్ని మార్గాల్లోనూ ఇలా జరుగుతున్నాయి. తరచుగా ప్రమాదాలు జరుగుతున్న నేపథ్యంలో అందరూ భయపడుతున్నారు. ఆదివారం ఉదయం జరిగిన ప్రమాదంలో విశాఖపట్నంలోని ప్రయాణికులు మరోసారి బెంబేలెత్తిపోతున్నారు. ప్రతిరోజు దినదిన గండంగా నూరేళ్ల ఆయుషులా ఈ ప్రమాదాలు ఏంటని అందరూ భయపడుతున్నారు. విశాఖ రైల్వే స్టేషన్లో గత 6 నెలలు దాదాపు 4 ప్రమాదాలు జరిగాయి. తాజాగా జరిగిన ప్రమాదంతో మరింత భీతిల్లిపోతున్నారు ప్రయాణికులు. ఆదివారం హైటెన్షన్ వైర్లు తెగి రైల్వేలో ఒక్కసారిగా కలకలం మొదలైంది. ప్రపంచంలోనే భారతీయ రైల్వే అతిపెద్దది. భారతీయ రైల్వేలో ఎంతో సౌకర్యంగా ఉంటుందని ప్రయాణికులు భావిస్తూ ఉంటారు. ప్రతిరోజు కోట్ల మంది ప్రయాణికులు రాకపోకలు సాగిస్తూ ఉంటారు. ఈ క్రమంలో అప్పుడప్పుడు ప్రమాదాలు కూడా జరుగుతూ ఉంటాయి. అయితే తక్కువ ప్రమాదాలు జరుగుతున్న సందర్భాలు కొన్ని ప్రాంతాల్లో ఉంటాయి. ముఖ్యంగా విశాఖ రైల్వే స్టేషన్ లాంటి మేజర్ రైల్వే స్టేషన్ ప్రాంతంలో ప్రమాదాలు తక్కువగా జరుగుతాయని అందరూ భావిస్తుంటారు. అయితే ఇటీవల కాలంలో మాత్రం అలా జరగడం లేదు. విశాఖ రైల్వే స్టేషన్ కేంద్రంగా ప్రమాదాలు తరచూ జరుగుతుండడం గమనార్హం. ముఖ్యంగా 2 నెలల క్రితం బోగిల లింక్ ఊడిపై రైలు మార్గంలోనే ఫెయిల్ అయ్యింది. గత 6 నెలల్లో ఒక అగ్ని ప్రమాదం కూడా సంభవించింది. అయితే వెంటనే అధికారులు అప్రమత్తం అవడంతో అది స్వల్పంగానే ప్రభావం చూపింది. ఇలా తరచూ రైలు ప్రమాదాలు జరుగుతున్న స్టేషన్గా విశాఖపట్నం ప్రస్తుతం భయపడుతుంది. ఇక తాజాగా ఇలాంటి ఓ ప్రమాదమే జరిగింది. విశాఖ రైల్వే స్టేషన్లో అసలు ప్రాణాపాయం లేకపోయినా, గాయాలు కూడా కాకపోయినా ఇలాంటి పరిస్థితులు ఏంటని ఒక్కసారిగా భయపడ్డారు. విశాఖపట్నంలోని ప్రయాణికులు తరచూ ఏదో ఒక ప్రమాదం జరుగుతుండటంతో ఈ పరిస్థితి ఏంటని ప్రశ్నలు వేస్తున్నారు. విశాఖపట్నం లాంటి రైల్వే స్టేషన్లో ఇలా ప్రమాదాలు జరుగుతుంటే అధికారులు ఏం చేస్తున్నారని కూడా అడుగుతున్నారు. ముఖ్యంగా విశాఖపట్నానికి దేశంలోని చాలా ప్రాంతాలకు రైళ్లు తిరుగుతూ ఉంటాయని, ఇలాంటి సందర్భాల్లో ప్రయాణించేటప్పుడు తమ పరిస్థితి ఏంటని ప్రయాణికుల ప్రశ్న. విశాఖపట్నం రైల్వే స్టేషన్ 3వ నెంబర్ ప్లాట్ఫామ్ మీద ఇంజన్ చివను మారే సమయంలో హైటెన్షన్ విద్యుత్ తీగ తెగింది. పూర్తి ఎక్స్ప్రెస్ ట్రైన్ కావడం, ఆ ఇంజన్ మారే సమయంలో ఇది జరిగిందని అధికారులు తెలిపారు. రైల్వే స్టేషన్లో ఓవర్ హెడ్ ఎక్విప్మెంట్ మెయింటెనెన్స్ పనులు జరుగుతున్నాయి. అందులో భాగంగానే 3వ నెంబర్ ప్లాట్ఫామ్ వైర్ని మార్చాలని రైల్వే వర్గాలు తెలిపారు. అంతే తప్ప ప్రమాదం కాదని, అన్ని రైళ్ల రాకపోకలు యథావిధిగా జరుగుతున్నాయని వివరించారు. తిరునల్వేలి పురులియా ఎక్స్ప్రెస్ రైలుపై ఇది జరిగిందని స్పష్టం చేశారు. అయితే సాధారణ ప్రయాణికులు మాత్రం విశాఖ రైల్వే స్టేషన్లో తప్పిన పెను ప్రమాదం తప్పిందని ఊపిరి పీల్చుకున్నారు. ఇలా తెగిపడ్డ హైటెన్షన్ విద్యుత్ వైర్లు పొరపాటున ఎవరిపైనా పడ్డా ప్రాణాపాయం జరిగేది. అయితే అధికారులు అప్రమత్తమై విద్యుత్ సరఫరా నిలిపివేసి మరమ్మతులు చేపట్టారు. ఇదంతా రైల్వే స్టేషన్ ఆవరణలో ఉన్న ప్రయాణికులు గమనించి కాసేపు టెన్షన్ పడ్డారు. రైల్వే సిబ్బంది మరమ్మతులు చేసి మొత్తం పనులు పూర్తి చేశారు. ఈస్ట్ కోస్ట్ రైల్వే పరిధిలో ఇలా జరగడం కొత్తేమీ కాదు. గతంలో కూడా ఇలాంటి సంఘటనలు జరిగాయని, అయితే రైల్వే అధికారులు అప్రమత్తమై ఎప్పటికప్పుడు జాగ్రత్తలు తీసుకుంటున్నారని రైల్వే వర్గాలు వివరిస్తున్నాయి. కాకపోతే ఇలాంటి జరగకుండా చూడాల్సిన బాధ్యత ఎంతైనా రైల్వే శాఖపై ఉందని ప్రయాణికులు కోరుతున్నారు. ముఖ్యంగా విశాఖ రైల్వేస్టేషన్ నుంచి అటు హైదరాబాద్, బెంగళూరు, అలాగే దేశంలోని ప్రసిద్ధ నగరాలకు, సుదూర ప్రాంతాలకు, ఇతర రాష్ట్రంలోని ప్రాంతాలకు ఎక్కువ మంది ప్రయాణికులు రాకపోకలు సాగిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో ఇక్కడ ఎలాంటి ప్రమాదం జరగకూడదని, జరిగేందుకు అవకాశం ఇవ్వకూడదని ప్రయాణికులు కోరుతున్నారు. మొత్తం మీద ఆదివారం ఉదయం జరిగిన ఈ సంఘటన ప్రయాణికులను కాస్త భయపెట్టిందనే చెప్పాలి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.